డబ్బులు కూడా చేస్తుంది నీకు. నేను ఎంత ప్రేమ ఉందో డబ్బులు కూడా చేస్తుంది నీకు. నాకు కొన్ని సిచ్యువేషన్ ఉంది నాకు. హలో అన్న నమస్తే.
ప్రెస్ వాళ్ళు అందరు వస్తారు.
కనబడితే ముందుకు రమ్మాను. అందరు కనబడతారు.
ఏం కాదు కదా, ఉన్నా ఉన్నా ఉన్నా.
రైట్ బ్రదర్, ఓకేనా?
ఓకేనా?
ప్రారంభోత్సవానికి వచ్చిన మిత్రులందరికీ నమస్కారం.
అవకాశం మైక్ పెట్టలేదు.
డి గారు వచ్చారా?
మేము పిలవగానే ఇక్కడికి వచ్చిన సీనన్న గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, మా మండల ప్రజాప్రతినిధులకు, మా ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. ఇంకా మా ఇంకొక పదిహేను లక్షల వరకు అవసరం ఉందన్న మా ప్రెస్ క్లబ్ పూర్తి కావడానికి. దీనికి అందరూ పెద్ద మనసుతో సహకరించి క్లబ్ అభివృద్ధికి కృషి చేయాలని కోరుతున్నాం.
అన్న ఇక్కడ చూడాలి, అన్న ఇక్కడ చూడండి అందరు ప్లీజ్.
అన్న సైడ్.
తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవ సందర్భంగా నన్ను ఆహ్వానించిన సందర్భంగా ముందుగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ఆంజనేయులతో పాటు వారి పాలక వర్గానికి, గతంలో ఈ ప్రెస్ క్లబ్ ఉండాలని తపంతో గతంలో పూర్వ అధ్యక్షులు పాలకవర్గము తంగళ్లపల్లి పాత్రిక మిత్రులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు ఈ సందర్భం తెలియజేస్తూ, నాతో పాటు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి జిల్లా పరిషత్ సభ్యురాలు, మండల పరిషత్ అధ్యక్షురాలు, గౌరవ ఎంపీటీసీలు, నాతో పాటు తంగళ్లపల్లి అదేవిధంగా సిరిసిల్ల నుంచి వచ్చినటువంటి మా ముఖ్య సహచరులు అందరికీ ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవ సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ, పాత్రికేయ రంగం, మీడియా రంగం అనేది దేశంలో చాలా ప్రాముఖ్యత కలిగ కలిగినటువంటి పాత్ర పోషిస్తున్నటువంటిది మనందరం చూస్తూ ఉన్నాం. ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా, గ్రామాల్లో సామాజిక రుగ్మతలు రూపుమాపడంలోనూ, సాంఘిక దురాచారాలను ఎత్తి చూపడంలోనూ, అభివృద్ధి విషయంలో కూడా ప్రభుత్వాన్ని మేల్కొల్పేటువంటి కథనాలు రాసేటువంటి అంశాలు కానీ, అంటే ప్రధానంగా రాజకీయ నాయకుడికి ఎంత బాధ్యత ఉందో, జ్యుడిషియరీలో ఎంత బాధ్యత ఉందో అదే బాధ్యత మనం ఫోర్త్ ఎస్టేట్గా కూడా పాత్రికేయ రంగాన్ని భావిస్తున్నటువంటి తరుణంలో అందులో పనిచేస్తున్నటువంటి పాత్రికేయులు అంకిత భావంతో పనిచేస్తూ ముందుకు పోతున్న తరుణం ఈరోజు ప్రజా జీవితంలో ఉన్న మాకు కూడా ప్రధానంగా ఓ ఆడబిడ్డలాగా ఏం చేసినా కార్యక్రమాలు బయట ప్రపంచానికి ప్రజలకు తెలియపడానికి దగ్గరగా ఉండేటువంటి రంగం ఏదైనా ఉందో అది పాత్రికేయ రంగం అన్నమాట. అనేక సందర్భాలు కూడా చెప్పుకోవడం జరిగింది. మరి అలాంటి పాత్రికేయులకు సంబంధించి తంగళ్లపల్లి మండలంలో చక్కటి ఆలోచనతోటి సమావేశ మందిరం ఉండాలని, ఏదైనా ప్రభుత్వానికి లా కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఏదైనా కార్యక్రమాలు అమలు చేసుకోవడానికి లేదా పాత్రికేయులకు ఉపయోగపడే విధంగా సామాజిక సేవలో ఒక భవనం ఉండాలని నిర్ణయం తీసుకొని ముందుకు పోయే క్రమంలో ఇప్పుడే చెప్తా ఉన్నారు జిల్లా పరిషత్ ఫండ్స్, అదేవిధంగా కేకే మహేందర్ రెడ్డి గారు కూడా సహకారం అందిందని, అదేవిధంగా మండల పరిషత్ ఫండ్స్ కూడా అందడం జరిగిందనమాట. మరి వారందరూ కూడా ఈ సందర్భంగా అభినందనలు అందజేస్తూ మిగతా పనులు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి మా ముఖ్య నాయకుల సహకారంతో దానికి పూర్తి చేసుకోవడానికి కోసం కూడా ప్రభుత్వ పక్షాన నేను ముందుంటాను, అందులో అనుమానం ఏమాత్రం లేదన్నమాట ఈ సందర్భం. ఎందుకంటే ఇప్పటికే మా తరఫున కేకే మహేందర్ రెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇచ్చారు, ఇవ్వడం జరిగిందని చెప్పి మా మంజుల గారు కూడా చెప్తారు, వారు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మిగతాది కూడా పూర్తి కావడానికి మా సహకారం ఉంటుందన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులందరూ కూడా రాబో రోజుల్లో నిజాలను నిర్భయంగా వెలికి తీసేటటువంటి క్రమంలో ఎక్కడ కూడా వెనక్కి పోకుండా, అదేవిధంగా ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు అందజేయడంలో ప్రజాప్రతినిధులు కానీ, సామాజికవేత్తలు కానీ, లేదా ఇతర ఫౌండేషన్ ద్వారా చేసే కార్యక్రమాలు కూడా ఎప్పటికప్పుడు ప్రజలు అందించడంలో ముందుండాలని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి పాత్రికేయ రంగం చాలా విలువలతో కూడుకున్నటువంటి క్రమంలో మనం ముందుకు పోయినట్టయితే అనేక మందికి మేలు చేసిన వాళ్ళు అవుతాం. మాకు ప్రజలపై ఎంత పట్టు ఉంటుందో సీనియర్ పాత్రికేయులు కానీ కొంతమంది కొత్తగా పాత్రికేయ రంగంలో వచ్చిన వాళ్ళు కూడా మెల్లమెల్లగా పట్టు సాధించుకున్న క్రమంలో ఆ మేరకు సేవ చేసేటువంటి భాగ్యం ఒక్కొక్క పాత్రికేయుడు వంద మందితో సమానం అని చెప్పి అనేక సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. అంటే వారిలో ఉన్నటువంటి ఆలోచన, స్ఫురణ, సృజనాత్మక పాత్రికేయులలో ఉన్నటువంటిది కవిత రూపంలో కూడా కానీ, వ్యాసాల రూపంలో కానీ, మరి ఆయా ప్రాంతాలకు సంబంధించిన అంశాలను వెలికి తీసి ప్రభుత్వం మేల్కొల్పిన విధంగా కూడా అనేక అంశాలు మనం చూసిన గతంలో అలాంటివి కూడా మరి ఇక్కడ రావాలి. మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి ప్రభుత్వం చేసేటువంటి చక్కటి సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజల వద్దకు చేరేలా మేము చేస్తున్నటువంటి దానికి మద్దతుగా మీ వంతు సహకారం కూడా అందించి ప్రభుత్వం మారింది, ప్రభుత్వం ఆలోచన మారింది, ప్రజాపాలన అందివ్వాలని చెప్పే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలను మీరు గమనించారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మేం చెప్పేదే వినండి అనేటువంటి ఆలోచన ఆనాటిదైతే, ఈరోజు ప్రజలు చెప్పేది విని, అధికారులు చెప్పేది విని చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్నట్లు మీరు గమనించారు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తామనడంలో ఐదు గ్యారంటీలు కూడా ఇప్పటికే అమలైనటువంటి సందర్భంలో మీరంతా కూడా ప్రజలకు తెలియపుతున్నప్పుడు కూడా ఇంకేంత మరింత లోతుగా విషయంతో తీసుకుపోవడంలో కూడా మీ సహకారం ఈ ప్రభుత్వానికి ఉండాలని ఈ ప్రాంతంలో అని చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిగతావి కూడా ఈరోజు రైతు రుణమాఫీని కూడా ఆగస్టు పదిహేను లోపల చేసే కార్యక్రమంలో భాగంగా ఆలోచనలు ఇప్పుడు ఆల్రెడీ సింగిల్ విండో సొసైటీ ద్వారా కూడా రైతుల అభిప్రాయ సేకరణను తీసుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని కూడా కొందరు తప్పుపట్టు విధంగా ఏదో నిన్న రోజు ఇక్కడ ఇక్కడ మాట్లాడినట్టుగా విన్నా. ఇది రైతు రుణమాఫీ ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు చేసేటువంటిది భారతదేశంలో రెండు వేల ఎనిమిదిలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, గౌరవ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అరవై ఎనిమిది వేల కోట్లు, ఇంచుమించు దేశంలో డెబ్బై వేల కోట్లు రుణమాఫీ అయినప్పుడు అది చరిత్ర అనుకున్నాం. అలాంటిది ఇప్పుడు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు ఒక తెలంగాణలోనే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసే క్రమంలో ఏ విధంగా రుణమాఫీ చేసేటువంటి ఆలోచన అంటే ప్రధానంగా గుట్టలకు, వంకలకు, వాగులకు, రియల్ ఎస్టేట్లో పోతున్నటువంటి జాగలకు కానీ దారులకు కానీ ఇవ్వకూడదని చెప్పండి. కొండలు, కోడలు, వాగులు, వంకలు రియల్ ఎస్టేట్ వ్యాపారం గతంలో తీసుకుని ఇవ్వకూడదని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని ఒక చట్టంగా తయారు చేసేటువంటి క్రమంలో ఒక ఆలోచనను రైతులు తీసుకుందామనే ఆలోచన, ఎవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో వారికి ఈరోజు రైతు రుణమాఫీ కావాలి తప్ప అనర్లు కావద్దని ప్రభుత్వం ఆలోచిస్తూనే ఈరోజు సింగిల్ విండోల ద్వారా ఈ ప్రజా రైతుల అభిప్రాయ సేకరణ తీసుకుంటున్నారు. దాన్ని కూడా కొందరు నిన్నటి రోజు ఏదో పేపర్లు చూసిన ఉదయం చూస్తే ఒకరిద్దరు విమర్శనాత్మకంగా వారు వారు అధ్యక్షులు ఉన్నప్పుడు వారు చేసిందేమో సబబు అనే విధంగా ఈరోజు ప్రభుత్వం తీసుకున్న దాన్ని తప్పకుండా మాట్లాడదాన్ని దయచేసి రైతు సోదరులను గమనించమని సందర్భం కోరుతూ, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి కూడా నేను మొదటిసారే చెప్పడం జరిగింది, ఎక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఆగదని. మొదటి వంద రోజుల్లో ఆయా ప్రాంతాల్లో ఉన్న సమస్యలను ప్రభుత్వం తీసుకు తీసుకుని వెళ్ళినాం. ఆ తదుపరి ఎన్నికల కోరవరు ఇంచుమించు రెండున్నర మాసాలు, మూడు మాసాలు అభివృద్ధి అంశంలో ఎక్కడ కూడా నేరుగా అధికారులతో మాట్లాడే అవకాశం లేకపోవడం వల్ల మళ్ళీ పది రోజుల నుంచి వెళ్ళి సమీక్ష సమావేశాలు జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ గారి ద్వారా కానీ జిల్లా అధికారులతో కానీ రాజన్న సిరిసిల్ల సంబంధించినటువంటి ఎక్కడెక్కడ ఏ సమస్యలు అన్నీ కూడా వినడం జరుగుతుంది. ప్రభుత్వం వాటన్నిటి కూడా అమలు చేసే క్రమంలో ఈరోజు ధార్మిక కార్మిక క్షేత్రంగా ఉన్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి నేతన్న సమస్యలు కానీ, రైతన్న సమస్యలు కానీ, దేవాలయ ఆధ్యాత్మిక సంబంధించినటువంటి ఆ సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం తప్పనిసరిగా పనిచేస్తున్న మాటను కూడా ఈ ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవ సందర్భంగా ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా మీ ద్వారా ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాన్ని చెబుతూ, మరి ఈనాడు ఇక్కడ సిరిసిల్లకు సంబంధించినటువంటి, తంగళ్లపల్లికి సంబంధించినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా ఉదయం పూటనే నాకు నాకు ఈరోజు సమయం ఖచ్చితత్వమైనటువంటి నియమం ఉంది, కష్టం అంటే ఉదయం అయినా సరే రమ్మంటే రావడం జరిగింది. ఇంత ఉదయం కూడా మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరూ కూడా అభినందనలు అందజేస్తూ, మంజుల గారు ఒక మాట అన్నారు, మా పదవీ కాలం మానస మా ఎంపీపీ గారు కూడా మా పదవీ కాలం అయిపోతుందని. ఈరోజు పదవీ కాలం పదవికి అయిపోతుంది కానీ మీకు కాదు. మీరు ప్రజాసేవలో నిలబడండి, ప్రజాసేవలో ఉండండి, ప్రజల మన్ననలు పొంది మరింత ముందుకు సాగే విధంగా ప్రయత్నం చేయాలని.
మాకెప్పటికి కాదన్న, ప్రజాసేవలో ఉన్నాం.
ఎందుకంటే నేను గతంలో చెప్పిన, నేను ఎంపీటీసీ సభ్యుడిగా, జెడ్పీటీసీగా, ఎంపీపీగా, దేవస్థానం చైర్మన్గా ఈరోజు ప్రజల మధ్య నుండి ప్రజలకు సంబంధించినటువంటి కష్టసుఖాల పాలు పంచుకున్న చక్కటి వేదిక మీదకి రావడం రా జరిగినటువంటి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా ముందుకు పోయే ఆలోచన తీసుకోవాలని చెప్పి నేను నిన్నటి రోజు కోనరావుపేటలో, చందుర్తిలో, కపిలాపూర్, మేడిపల్లి కూడా ఇదే అంశాన్ని కూడా ప్రజాప్రతినిధులు చెప్పడం జరిగింది. మీకు కూడా ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన సందర్భం వచ్చింది కాబట్టి ఐదు సంవత్సరాలు ప్రజా జీవితంలో మీరుండి ప్రజలకు సేవ చేసినందుకు మీకు కూడా గౌరవ ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు ఇదే వేదిక ద్వారా కూడా అభినందనలు అందజేస్తా ఉన్నా. నన్ను ఆహ్వానించినటువంటి తంగళ్లపల్లి మరి ప్రెస్ క్లబ్ అధ్యక్షులకు, నా సహచార మిత్రులకు, మా మండల అధ్యక్షుడు ఉన్నాడు, అదేవిధంగా జిల్లా పరిషత్ సభ్యురాలు, ఇంకా చాలామంది పెద్దలు నన్ను ఆహ్వానించారు. వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.